మంగళం, నిత్య శుభమంగళం. నేను మెంతికూర, ఆలు, టమాటా మూడు కర్రీ చేస్తాను. ఇదిగో మెంతికూరని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. ఆలూని ఇలా ముక్కలు కోసుకుని బాయిల్ చేసేసాను. అంటే ఇలా ముక్కలు కోసే బాయిల్ చేసేసుకున్నాను. పప్పు నూనె, అదే నువ్వు పప్పు నూనె అనమాట. నువ్వు పప్పు నూనె వేసుకుంటున్నాను. దీనికి కొంచెం ఆయిల్ పడుతుంది, లేదా బాగోదు. ఆయిల్ మరిగింది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బరకగా కొట్టుకుంటాను, అందుకని అలా ఉన్నాయి ముక్క ముక్కలు కింద. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసి ఇలా మూత పెట్టి మగ్గించాలి. టమాటాలు మగ్గాక ఇది వేసేయాలి, మెంతికూర వేసేయాలి. ఇంకా శుభ్రంగా ఇలా వేయించుకోవాలి. కొంచెం ఉడికి వరకు మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. కొంచెం జీలకర్ర పొడి కూడా వేసి కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇది మసాలా కూర కదా, ఇది కారమే, కారం వేసేస్తాను ఇందులో. కారం వేసి నేను ఉప్పు కొంచెం వేస్తాను, తెలుసు కదా మీకు, మీరు సరిపడా వేసుకోండి. ఇంకా ఆలు ఉడకబెట్టిన ముక్కలు వేసేస్తున్నాను. ఆలు ఉడకబెట్టేటప్పుడు రెండు ఉల్లిపాయలు వేసేసి ఉడకబెట్టేస్తాను నేను. బంగాళదుంపలు ఉడకబెట్టాను కదా, మళ్ళీ విడిపోకుండా జస్ట్ ఇలా ఇలా అనుకుని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, ఆల్రెడీ మనకి ఆలు ఉడికిపోయాయి కదా, కొంచెం తక్కువ వేసుకుని ఉడక కూర ఉడికిపోవచ్చింది. గ్రేవీ కోసం శనగపప్పు, మినప్పప్పు వేయించి పొడి చేశాను కదా, ఆ పొడి వేసుకుంటే మనకి టేస్ట్కి టేస్ట్, కొంచెం గ్రేవీగా కూడా ఉంటుంది. ఏ కూరైనా సరే మసాలా కూర అనేసరికి ఈ పొడి వేసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్ వచ్చేస్తుంది. ప్లస్ మనకి ప్రోటీన్ కూడా కదా, ప్రోటీన్ కూడా వస్తుంది. శనగపప్పు, మినప్పప్పు వేయించి పొడి చేసేసుకోవాలి అనమాట. చూడండి ఎంత గ్రేవీగా అనిపించేస్తుంది అంటే. ఇదిగో ఇదిగో ఆలు మెంతికూర రెడీ. పిల్లలు ఆలు అంటే ఇష్టపడతారు, మెంతికూర అంటే అస్సలు ఇష్టం ఉండదు వాళ్ళకి. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసేసి వేసేసి వాళ్ళకి తినిపించండి, చాలా అంటే చాలా మంచిది. ప్లస్ నేను ఒక పచ్చిమిరపకాయ వేస్తాను, ఎందుకంటే కారం ఎవరికైనా తక్కువ వస్తే అది నంచుకుంటారు. చూడండి పప్పు వేసాను కదా, అది మినపప్పు శనగపప్పు పొడి వేసేసరికి ఎంత గ్రేవీగా అనిపిస్తుంది అంటే మనం ఉల్లిపాయలు వేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు అనమాట. చిటికలో అయిపోతుంది. జస్ట్ అవి బంగాళదుంపలు టకటక ముక్కలు కోసి ఉడకబెట్టేసుకోవాలి. మెంతికూర చిన్న చిన్న ముక్కలు కోసుకుని, టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకుని ఇలా రెండు నిమిషాలు అసలు కూర వండినట్టే ఉండదు. ఇలా వేయించి అలా వేసేసరికి చక్కగా ఉడికిపోతాయి. ఎంత బాగా అయిపోతుంది అంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను కొంచెం నెయ్యి వేస్తాను, మీకు ఇష్టమైతే వేసుకోండి. కొంచెం ఏదైతే ఫ్లేవర్ బాగుంటుంది అనేసి నెయ్యి వేసాను. ఓకేనా? ఓకే.
మర్చిపోయాను, ఇదిగో వెన్న, వెన్న ఉంది మా ఇంట్లో. వెన్న వేస్తే అసలు మిల్క్ అది క్రీమ్ అంటారు కదా, క్రీమ్ వేసి క్రీమ్ వేసుకుంటున్నారు ప్రతి కవర్లోని. క్రీమ్ వేసినట్టే ఉంటుంది కర్రీ. వెన్న ఉంది, నేను ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయాను. ఓకే చూడండి ఎంత బాగుంటుందంటే టేస్ట్. స్టవ్ కట్టేసాను. ఇంకో కూర కాసేపు ఈ గిన్నెలోనే మగ్గనిస్తాను నేను, బాగుంటుంది. స్టీల్ గిన్నె కదా, అదే మామూలు సిల్వర్ గిన్నె అనుకోండి ఉప్పు ఊరిపోద్దని వెంటనే మార్చేసుకోవాలి, అసలు అందులో ఉంచకూడదు. నేను స్టీల్ గిన్నె కాబట్టి నేను ఇందులోనే ఉంచేస్తాను. ఓకేనా? మరి చేసుకోండి మరి. మంగళం నిత్య శుభమంగళం మీ అందరికీ. ని మంగళం నిత్య శుభమంగళం.